V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా బతుకమ్మ పండుగ ఎంతో అంగరంగ వైభవంగా, ముఖ్యంగా తెలంగాణ మహిళా లోకం, దేశ విదేశాల్లో ఉన్న వాళ్ళు సైతం ఈరోజు చాలా గొప్పగా ఈ పండుగ జరుపుకుంటున్నారు. ప్రపంచంలోనే బతుకమ్మ పండుగకు తెలంగాణ రాష్ట్రానికి ఒక ప్రత్యేకత ఉంది. ఈ ప్రపంచంలో ప్రకృతిని ప్రేమించే పండుగ, పుష్పాలను ప్రేమించే పండుగ, అద్భుతమైన పండుగ బతుకమ్మ పండుగ. కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణ ఉద్యమం ప్రారంభమైన తర్వాత బతుకమ్మ పండగకు విశ్వవిఖ్యాతి లభించింది. ఈ ఖ్యాతి ఈరోజు ప్రపంచం మన వైపు చూస్తూ ఉంది. ఈ పండుగకు సైన్స్ కూడా ఉంది. ముఖ్యంగా వర్షాకాలంలో నీరంతా కొత్తగా నీరంతా వచ్చి చెరువుల్లో చేరుతుంది. అక్కడ మనము గునుగు పువ్వు, తంగేడు పువ్వు, వివిధ రకాల పుష్పాలతో పేర్చినటువంటి బతుకమ్మను ఆ చెరువులో వేయడం ద్వారా చెరువు నీరంతా కూడా శుద్ధి జరుగుతూ ఉంది. ఇది ఒక గొప్ప సాంప్రదాయము, ఒక సంస్కృతి తెలంగాణకే దక్కింది. ఇంత గొప్ప పండుగకు తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఈ పండుగను అధికారిక పండుగగా జరిపారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఇంత గొప్ప పండుగకు మన గౌరవం దొరకలేదు, గుర్తింపు దొరకలేదు. కానీ తెలంగాణ రాష్ట్రంలో ఈ పండుగ రాష్ట్ర పండుగగా జరుపుకుంటా ఉన్నాం. ప్రపంచ దేశాల్లో ఉండే అక్కా చెల్లెళ్ళు సైతం, అది అమెరికా కావచ్చు, లండన్ కావచ్చు, దుబాయ్ కావచ్చు, ఆఫ్రికా కావచ్చు, అన్ని దేశాల్లో కూడా మన పండగ యొక్క గొప్పతనాన్ని ఇవాళ ప్రపంచవ్యాప్తం చేశారు మా తెలంగాణ ఆడపడుచులు. వాళ్ళందరికీ నా శుభాకాంక్షలు. తెలంగాణలోని మా అక్కా చెల్లెళ్ళందరికీ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. రాష్ట్ర ప్రజలందరికీ అడ్వాన్స్గా.
అజయ్ అడ్డు వస్తుంది.
అమ్మ మేడం జింగి మేడం పెట్టి రోజు
అజయ్ అడ్డు వస్తుంది.
అమ్మ మేడం జింగి మేడం పెట్టి రోజు
చెప్పలే.
పల్ల జడలాని వియ్యాలో, నవ్వితివే గౌరి వియ్యాలో. పల్ల జడలాని వియ్యాలో నవ్వితివే గౌరి వియ్యాలో. పల్ల జడలాని వియ్యాలో నవ్వితివే గౌరి వియ్యాలో. వియ్యాలో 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 వియ్యాలో. ఏం చూసి నవ్వితే వియ్యాలో యశోద గౌరి వియ్యాలో. నిన్ను చూసి నన్నమ్మ వియ్యాలో నాకు తీరిక లేదు వియ్యాలో. నిన్ను చూసి నన్నమ్మ వియ్యాలో నవ్వితివే గౌరి వియ్యాలో. నిన్ను చూసి నన్నమ్మ చూడు వియ్యాలో ఏమి చేసినాడు వియ్యాలో.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటల్లీ న్యూ అవతార్లో. జస్ట్ ఫైవ్ సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution. Live T V app voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.